Audio Jungle.
విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీయాలంటే సైన్స్ ఎగ్జిబిషన్లు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ దోహదపడతాయని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. నగరంలోని ఉమెన్స్ కాలేజీ పక్కన ప్రభుత్వ హై స్కూల్లో జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జి ఎగ్జిబిషన్లో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం గొప్ప విషయమన్నారు. విద్య కోసం ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెడుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు నోటు పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు అందిస్తుందని శంకర్ గుర్తు గుర్తు చేశారు. విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని చర్యలు తీసుకుంటున్నారన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా అన్ని పాఠశాలలు, కళాశాలలో పర్యటించి లోటుపాట్లను తెలుసుకుని యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తున్నారన్నారు.
చాలా ఆనందం సార్. మా స్కౌట్ అండ్ అలాగే మా స్కౌట్స్ గైడ్స్ తాలూకు ప్రదర్శన చూశారు, మా ఎన్సిసి ప్రదర్శన చూశారు, అలాగనే మా డైట్ పిల్లల తాలూకా ఆ పెర్ఫార్మెన్స్ కూడా చూశారు, అందరినీ చూశారు సార్. వాళ్ళ మీకు అందులో అక్కడ కూడా ఓపిక్గా ఎన్నో కార్యక్రమాలు చూసి మళ్ళీ మీరు రథసప్తమిలో కూడా మళ్ళీ మమ్మల్ని ఆహ్వానించారు. అది మీ ఎక్కడికి వెళ్ళినా కూడా వారిని మేము నా నా వారు, ముఖ్యంగా ఉపాధ్యాయులు అంటే సారికి ఎంత ప్రేమ.
అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారికి, అలానే డిగ్నిటరీస్ అందరికీ కూడాను, హెచ్ఎంస్ అసోసియేషన్స్ కానీ, హెచ్ఎంస్ ఉపాధ్యాయ మిత్రులు కానీ, ఈ కార్యక్రమానికి జడ్జ్ చేసినటువంటి జేఎల్స్, డిఎల్స్ బృందానికి అందరికీ కూడాను ఈ మనం తప్పకుండాను అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అమ్మ ముందు వరుసలో ఉన్న అన్నటువంటిది ఇంత అద్భుతంగా చేయడం అన్నటువంటిది మన పాఠశాల విద్యాశాఖకు సంబంధించినటువంటి పరిధిలో చాలా శ్లాఘనీయం.
సమగ్ర శిక్ష తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఇక్కడ ఈ స్టేజ్ సరిపోదు కాబట్టి మిమ్మల్ని పిలవలేకపోయాం, కానీ అక్కడ ఎంతో మంది నిష్ణాతులైన వ్యక్తులు అక్కడ ఉన్నారు. డిగ్రీ కాలేజ్ నుంచి వారికి కూడా ఆ ఉపాధ్యాయుల తాలూకా ఆ ఇది కూడా ఇప్పుడే ఉంది. త్వరలోనే మన హెడ్ మాస్టర్ తాలూకా డైరీ కూడా ఇప్పుడు సార్ ఓపెన్ చేస్తున్నారు. ఒకసారి.
టీచర్ కమ్యూనిటీ పక్షపాతిని. ఎందుకంటే టీచర్ అనే ఉపాధ్యాయుడు లేనిదే ఒకరు ఉపాధ్యాయుని వద్ద నేర్చుకోవాల్సిందే. సో అందుకు మీ ప్రొఫెషన్కి ఏది ట్వంటీ ఫైవ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా ఎడ్యుకేషనల్ ఆ ఆఫీసర్ గారికి, శశిభూషణ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్ద సార్కి, టెక్కలి మండలాల నుండి వచ్చి ఇక్కడ సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొన్నటువంటి పిల్లలందరూ కూడా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అదే ఫస్ట్గా మండల స్థాయి, అలాగే స్కూల్ లెవెల్లో ఫస్ట్ చేస్తారు, స్కూల్ స్థాయి, మండల్ లెవెల్ నుండి district level, next state level, next regional level కూడా ఉందని తెలిసింది. అలాగే లోకేష్ అన్న గారు కూడా ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయిన తర్వాత ప్రతి ఒక్క విషయంలో కూడా సిన్సియర్గా ఇన్వాల్వ్ అయ్యి సీరియస్నెస్ పెంచి ఎలాగ ఇంకా ఎలాగ ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలి, అలాగే టీచర్స్ కూడా వీలైనంత టీచింగ్ మీదే దృష్టి పెట్టించే విధంగా ఇవన్నిటిలో ఇన్వాల్వ్ అయ్యే విధంగా చేయడం, వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు, అలాగే ఈవెన్ ప్లస్ టూ కూడా రేపటి నుండి మధ్యాహ్న భోజన పథకాలు పథకం పెట్టడం, అలాగే వాళ్ళకి పెట్టడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించి మనం కూడా ప్రైవేట్ కార్పొరేట్ రంగానికి ధీటుగా ఎటువంటి విషయంలో కూడా తగ్గది తగ్గకుండా మనం అన్నీ ప్రొవైడ్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే లోకేష్ అన్న గారు కూడా చాలా సీరియస్గా ఆయన దీని మీద సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. దాని అంతటి కూడా మీరు మొన్న మెగా పేరెంట్స్ గౌరవించాలి, టీచర్ కమ్యూనిటీ గౌరవ ఉపాధ్యాయుడిని గురువుని గౌరవిస్తే నెక్స్ట్ అది రాబోయే తరాల వాళ్ళకు కూడా ఆ గౌరవం అనేది భక్తిభావం ఉన్నప్పుడే మనకు ఆ విద్య అలవారుతుంది. కనుక నేను the last twenty years నుండి మేము మా విలేజ్లో టీచర్స్ని సన్మానం చేయడం, మేము ఎంపీపీ అయిన తర్వాత దాన్ని మండల లెవెల్కి తీసుకొచ్చాం, మండల లెవెల్లో చేయడం, తర్వాత నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి ఇది చేయడం, ఇది ఇంకా నా లైఫ్ లాంగ్ కొనసాగుతుంది. నా కాన్స్టిట్యున్సీ వరకే చేస్తాం. సో ఫ్యూచర్లో దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేది ఆలోచిస్తాం. సో నా ఉద్దేశం ఏంటంటే గురువుకి గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవ భావం ఉన్నప్పుడే మనకి ఆయన చెప్పే విద్య మనకి ఎక్కుతుంది.
దీనిలో భాగంగా కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రధాన ఉపాధ్యాయులు లేకుండా ఇదంతా జరగదు, ఉపాధ్యాయులు లేకుండా ఏది జరిగే పరిస్థితి లేదు. కాబట్టి వారికి ఆ రకమైన గౌరవాన్ని సారిస్తూ ఉన్నారు.
జయ జయ పరమానంద. ఆ కడు ఆనందకరము మరుగవు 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 మనసా.
రంగా రంగ రంగ రంగపతి రంగనాథ.